మనం చాలాసార్లు ఈ ఫిలిమ్స్ని రిపీటెడ్గా చూసినా అస్సలు బోరే కొట్టవు. ఇది part one video. Number one Khaleja. ఈ ఫిలిం వచ్చినప్పుడు ఎవరికీ నచ్చలేదు, కానీ ప్రెజెంట్ ఈ ఫిలిం అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్. ఎందుకంటే ఈ మూవీలో మహేష్ బాబు గారి యాక్టింగ్ కానీ లుక్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఈ ఫిలింని నిజంగా ఎన్నిసార్లు చూసినా అసలు బోర్ అనేది అనిపించదు. నెంబర్ టూ రంగస్థలం. ఈ పీరియడిక్ ఫిలిం చాలా మందికి ఆల్ టైమ్ ఫేవరెట్. ఎందుకంటే సుకుమార్ గారు తీసిన డైరెక్షన్ కానీ, రామ్ చరణ్ గారి లుక్స్ కానీ, యాక్టింగ్ వైజ్ కానీ చింపి పడేస్తారు. ఎండింగ్ లో వచ్చే ట్విస్ట్ అయితే ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు. నిజంగా ఈ ఫిలిం ని ఎన్నిసార్లు చూసినా అసలు బోర్ అనేది అనిపించదు. నెంబర్ త్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఈ ఫిలిం గురించి స్పెషల్ గా చెప్పక్కర్లేదు అనుకుంటా. మోస్ట్లీ ఫ్యామిలీ ఆడియన్స్ కి ఆల్ టైమ్ ఫేవరెట్. ఈ మూవీలో ఉండే కంటెంట్ అయితే నిజంగా మనల్ని కట్టిపడేస్తుంది. మహేష్ బాబు గారి యాక్టింగ్ కానీ, వెంకటేష్ గారి యాక్టింగ్ కానీ, ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ కానీ, ఇలా ప్రతి సీన్ కూడా మనల్ని కట్టిపడేస్తుంది. ఈ ఫిలిం కూడా నువ్వు ఎన్నిసార్లు చూసినా నిజంగా అసలు బోర్ అనేది అనిపించదు. నెంబర్ ఫోర్ అతడు. ఈ ఫిలిం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ఫిలిం ని నిజంగా చాలా మంది ఎప్పటికీ రిపీటెడ్ గా చూస్తూ ఉంటారు. నిజంగా ఈ ఫిలిం లో మన మహేష్ బాబు గారి యాక్టింగ్ కానీ ప్రతి సీన్ హైలైట్ గా ఉంటుంది. త్రివిక్రమ్ గారి డైరెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ ఫిలిం కూడా నువ్వు చాలా సార్లు చూసినా అస్సలు బోర్ అనేది అనిపించదు. ఇక నెంబర్ ఫైవ్ సలార్. మన డార్లింగ్ ప్రభాస్ అన్న నిజంగా ఈ ఫిలిం ని ఒంటి చేత్తో నిలబెట్టాడని చెప్పాలి. ఎందుకంటే ఈ మూవీలో బీజిఎం ఒక ప్లస్ అయితే మన డార్లింగ్ ప్రభాస్ అన్న యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. నిజంగా ఈ మూవీలో ప్రతి సీన్ కూడాను మనల్ని గూస్ బంప్స్ తెప్పిస్తాయి. అలా ఈ ఫిలిం ని నిజంగా ఎన్నిసార్లు చూసినా బోర్ అనేది అనిపించదు. అయితే ఫైనల్ గా ఈ ఫైవ్ ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కామెంట్ చేయండి మామ.